Praise the Lord. అందరికీ వందనాలు. ఆగస్టు నెల 28వ తారీఖున ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం చదువుకుందాం. నీవిక దాసుడవు కావు, కుమారుడివే. కుమారుడివైతే దేవుని ద్వారా వారసుడవు. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మనం ప్రభుని ఎంతగానో స్తుతించాలి. దేవుడు అంటున్నాడు అపోస్తలుడైన పౌలు ద్వారా, నువ్వు ఇంకా దాసుడవు కావు, కుమారుడివే. ఎవరికి అంటే దేవునికి. ఇంకా మనం దాసులం కాదు, మనం దేవుని కుమారులం. ఆయన మనకి తండ్రి ఉన్నారు. కుమారులైతే మనకి వారసత్వం వస్తుంది, దాసుడు అయితే వారసత్వం రాదు. అందుకు దేవుడు అన్నాడు, దేవుని ద్వారా వారసుడవు అన్నాడు. కాబట్టి ఈ మాటలు బట్టి మనం ఆలోచన చేస్తే మనం ఎంతో ధన్యులం ప్రియులారా. దేవుడు చెప్తున్న మాట, నువ్వింకా దాసుడవు కావు, కుమారుడవే. నేను అంటాను, కుమారుడు అనిపించుకోవాలంటే మన దేవునికి ఎంత ఇష్టమైన బ్రతుగా బ్రతకాలి. దేవుడు నిన్ను నన్ను ఒక ఉన్నతమైన ప్రణాళికలు ఈ భూమి మీదకి పంపించాడు. ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు, మన కుమారులై ఉన్నాం. ఆయన మనకు తండ్రి, మనము కుమారులం, దాసులం కాదు. కాబట్టి ప్రియులారా, దేవునికి ఇంకా మనం యథార్థంగా తండ్రి చెప్పిన మాటల్లో ఆయన మాట వింటూ, తండ్రికి లోబడుతూ, తండ్రి చెప్పిన మాటను వింటూ, తండ్రిని గౌరవిస్తూ, తండ్రి మాటకు లోబడుతూ ఉంటేనే తండ్రి నీకేం కావాలని ఇస్తాడు. లోక సంబంధమైన తండ్రి అంతే కదా. మనం చూస్తూ ఉంటాం, తండ్రితో ఉంటూ తండ్రి మాట వింటుంటేనే మనకి ఆస్తి సమస్తము. కుమారుడికి ఏం కావాలో తండ్రి చూస్తాడు. ఈ వాక్యం ఉంటున్న ప్రియదేవుని బిడ్డ, పరమ తండ్రి ఉండగా ఆయన నీ గురించి చాలా ఆలోచిస్తున్నాడు. నువ్వు ఆయన మాట వినకుండా ఇష్టానుసారంగా తిరుగుతున్నావా, ఇష్టానుసారంగా ఉన్నావేమో. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. పాత జీవితాన్ని వదిలిపెట్టి నూతన జీవితంలో నూతనమైన కార్యాలతో ముందుకు నడవాలని ప్రభు చాలా ఆశపడుతున్నాడు నీ పట్ల. ఒకవేళ దేని గురించి లోకంగా నువ్వు బ్రతుకుతున్నావో తెలియదు, కానీ అవన్నీ విడిచిపెట్టి నువ్వు దాసుడు కాదు, కుమారుడివే అంటున్నాడు. మనం ఇప్పుడు ఇక్కడ నుండి కుమారులం, దాసులం కాదు.
దేవుడు నిన్ను నన్ను ఒక ఉన్నతమైన ఉద్దేశంతో నిలబెట్టాడు అనేది మర్చిపోద్దు పిల్లలు. దేవదూతల కన్నా దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరికి లేని యోగ్యతను దేవుడు మనకిచ్చాడు. కాబట్టి మనం చాలా ధన్యులం. ఈ విషయాన్ని వింటున్న ప్రియదని బిడ్డ, ఇంకా లోకంలో నువ్వు తిరుగుతున్నావేమో, లోకపు ఆలోచనలో వెళ్తున్నావేమో, అవన్నీ విడిచిపెట్టి దేవుని కోసం బ్రతకండి. దేవునితో యథార్థంగా ఉన్నప్పుడు ఆయన నిన్ను మాత్రం విడిచిపెట్టడు, నిన్ను మాత్రం ఏమాత్రము ప్రక్కన పెట్టడు అని ఒక సేవకునికి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన మనకు తండ్రి ఉన్నాడు, మన కుమారులు కుమార్తెలకు ఉన్నాం. మనం అడిగితే ఆయన ఎప్పుడు కాదనడు. దయచేసి వాక్యం ఉంటున్న బిడ్డ, నువ్వు అడిగితే దేవుడు ఎప్పుడు కాదనడు. హృదయపూర్వకంగా అడుగు. దేవునికి ఇష్టమైన రీతిలో నువ్వు ఉంటే అడిగినప్పుడు ఆయన ఖచ్చితంగా నీ జీవితంలో నూతనమైన కార్యాలతో నింపుతాడు. ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు నీ మాటలు ఎవరైతే వింటున్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి, మేలుతో నింపండి. అయ్యా, ఈ ఉదయకాలమందు నీ మాట్లాడిన ప్రతి మాటను అయ్యా మరొకసారి జ్ఞాపకం చేసుకుని, అయ్యా మీరు దాసులు కాదు కుమారుడివే అని ఇచ్చిన మాటను, అయ్యా నీవు మాకు తండ్రిగా ఉన్నారని, అయ్యా మేము మీ కుమారులుగా ఉన్నామని గుర్తించి యథార్థంగా బ్రతకడానికి, నీ కోసం రోషం కలిగి బ్రతకడానికి సహాయం చేయండి. ఈ ఉదయకాలం అంతా నీ బిడ్డల జీవితాల్లో నూతనమైన కార్యాలతో నింపి నీ బిడ్డలందరినీ దీవించండి. ఎవరి అవసరతలు ఉన్నారో నీ నామములో తీర్చండి. అయ్యా, వారు ఉదయకాలం ముందు వెళ్తున్న ప్రయాణాల్లో నీ కాపుదల, నీ ప్రసన్నత, నీ అభిషేకాన్ని నీ బిడ్డలందరి మీద ఉంచి పేరు పేరు చొప్పున నీ బిడ్డలందరినీ దీవించమని ప్రార్థిస్తూ వేడుకుంటూ బ్రతిమాలుకుంటూ యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.